జన్మదినాన్ని ఈరోజు మన దేశమంతా కూడా ఎంతో కూడా ఘనంగా కూడా జరుపుకుంటున్నాం. ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్త కూడా. తరతరాల నుంచి కూడా ఈ సంఘంలో వస్తున్న దురాచారాలు కానీ, మరీ ముఖ్యంగా స్త్రీలను ప్రత్యేకంగా కూడా ఇంటికి మాత్రమే పరిమితం చేయడము, ఇవన్నీ దానిలో కూడా పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకించేదే కాకుండా వెనుకబడిన కులాల్లో వారందరిలో కూడా చైతన్యం తీసుకొని రావాలని చెప్పేసి, వారు కూడా అన్ని రకాల కూడా ఈ సమాజంలో కూడా ముందుకు పోవాలని చెప్పేసి, ఆ తారతమ్యాలు కూడా తగ్గాలంటే మొట్టమొదటిగా కూడా విద్యకు అనేది కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తూ, విద్య ఉంటే ఇవన్నీ దానిపైన ప్రభావం చూపుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఈ వెనుకబడిన కులాల్లో కూడా చైతన్యం తీసుకొని వచ్చేసి విద్య తీసుకొని రావడం, మరీ ముఖ్యంగా స్త్రీ విద్యకు అతను పెద్ద ఎత్తున కూడా ప్రోత్సహించి కూడా తీసుకొని రావడం కూడా ఇవన్నీ కూడా జరిగింది. అందుకోసమే ఈరోజు వెనుకబడిన కులాల వారు కూడా ఇతరులతో కూడా సమానంగా కూడా పోటీపడి అంతకంటే ఎక్కువ కూడా తీసుకొని ముందుకు పోతున్నారంటే అతను వాళ్ళలో రేకెత్తించిన చైతన్యమే ముఖ్య కారణం అని చెప్పేదే కాకుండా, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన పూలే గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన యొక్క స్ఫూర్తితో కూడా అనేకమైన సంస్కరణలు తీసుకొని వచ్చేసి విద్య అనేది కూడా అత్యధికమైన ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్త్రీలకు కూడా సమాన అవకాశాలు కూడా రాజకీయంగా కూడా రిజర్వేషన్లు కాదని ఇంకా కూడా ఎక్కువ కూడా వారికి కూడా సమానంగా కూడా స్త్రీలకు కూడా 50% ఇవ్వడం కానీ, స్థానిక సంస్థల దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా కార్పొరేషన్లు కానీ ఏ దాంట్లో కానీ స్త్రీలకు 50% అనేది కూడా ఇవ్వడము, తర్వాత కార్పొరేట్ విద్య కూడా పెద్ద తీసుకొని రావడం, ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. కానీ దురదృష్టం కొద్దీ ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో ఆ సంస్కరణలు అనేది కూడా బడుగు బలహీన వర్గాల వారికి కూడా మేలు చేసే సంస్కరణలు తీసుకొని వస్తే, విద్య ఇటువంటివన్నీ దాంట్లో కూడా తీసుకొని వస్తే ఈ పోటీ ప్రపంచంలో ఎదుర్కోవడానికి వారికి కూడా ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ మీడియం అనేది కూడా చాలా ముఖ్యమైనవన్నీ తీసుకొని వస్తే ఈరోజు ఈ కూటమి అంటే CHANDRABABU నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం దాన్ని అన్ని కూడా తిలోదాలు కలిగిస్తూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు బ్యాక్వర్డ్ క్యాస్ట్లే కాదు, బ్యాక్ బోన్ ఆఫ్ the అని చెప్పేసి నిరూపిస్తే ఈరోజు మరొక మారు కూడా తీసుకొని రావడం, ఈరోజు అనేక రకాల కూడా వారి పేరు చెప్పి అధికారంలోకి వచ్చేసి బడుగు బలహీన పేరు చెప్పేసి ఈరోజు వారికి విఘాతం కలిగించే విధంగా కూడా చర్యలు కూడా చేపట్టడం, ఎక్కడ కానీ లేకుండా కూడా చర్యలు కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. చాలా బాధాకరం. ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఆ రోజు ఏదైతే పూలే గారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను కూడా సాధించడానికి కూడా ఇంకా ఎక్కువ సాధించడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పేసి కూడా.